సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ six JVR.
Welcome to Suman T V. ఆయన R Narayana Murthy. Are Narayana Murthy అంటే చాలా సింపుల్ మ్యాన్. మంచి చదువు చదువుకొని భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, పెత్తందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా సినిమాలు తీసి చైతన్యం తీసుకొచ్చే గొప్ప వ్యక్తి. ఆయన డబ్బు కోసం ఇప్పుడు పరితపించలేదు. అదే సమయంలో ఇప్పుడు కూడా కారులో తిరగడు. కాలు నడకన ఆయన ఇంటి దగ్గర నుంచి థియేటర్ల చుట్టూ, తర్వాత ల్యాబ్స్ చుట్టూ తిరుగుతుంటాడు. అటువంటి చైతన్యం తీసుకొచ్చి R Narayana Murthy గారికి ఎందుకో మరి మొన్న pawan kalyan గారిని కొద్దిగా విమర్శించినట్టుగా అనిపించిందని చాలామంది జనం అనుకుంటున్నారు. దాని క్లారిటీ ఈటానికి నేను ఎందుకు ఏ సందర్భంలో మాట్లాడానని మీకు తెలియజేస్తున్నాను సుమన్ టీవీ సాక్షిగా. ఎందుకంటే R Narayana Murthy గారు మొన్న మాట్లాడుతా మరి కొంతమంది థియేటర్లు కొంతమంది చేతిలో ఉంచుకొని గుత్తాధిపత్యం వహించడం కరెక్ట్ కాదు, దాని వెనక ఎవరున్నారు, జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు ఎందుకు బంద్కు పిలిపించారనేది pawan kalyan గారు లెటర్ రాశారు. అది కూడా రెండు లెటర్లని అందరూ కూడా అల్లు అరవింద్ గారు, దిల్ రాజు గారు అందరూ కూడా ప్రశంసించారు. థియేటర్లు మా చేతిలో లేవు అని చెప్పి అన్నారు. మరి చేతిలో ఉన్నవాళ్ళు ఎవరు? మరి ఎందుకు ఈయన మాట్లాడారు? ఒకవైపు R Narayana Murthy గారు ఆనాటి ఎన్టీ రామారావు గారి తర్వాత గొప్ప నటుడు pawan kalyan గారిని ప్రశంసిస్తానే మరి ఎందుకు ఇప్పుడు విమర్శించాల్సిన పరిస్థితి వచ్చింది? మీరే మమ్మల్ని పిలవాలని చెప్పి అడగటానికి మీరెవరు? సినిమా ఇండస్ట్రీ ముఖ్యమంత్రులు పిలవాలా? మరి అదే సమయంలో మీరు పిలవాలని pawan kalyan గారు పిలిపించినప్పుడు మరి గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మీరు వెళ్ళారు, పోసాని వెళ్ళారు, చిరంజీవి గారు లాంటి వెళ్ళి చేతులు జోడించి తల్లి లాంటి పాత్రలో ఉండాలని ప్రాధేయపడి అడిగితే చూసి చూడనట్టుగా ఉన్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఎందుకు ప్రశ్నించలా? మరి అదే సమయంలో వకీల్ సాబ్ సినిమా రిలీజ్ అయినప్పుడు మీరు ఇబ్బంది పెడితే ఆ రోజున ఎందుకు మరి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ప్రశ్నించలా? మరి ఐదు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు పాప్కార్న్ అమ్ము అమ్ముతుంది మీకు తెలియదా? మరి ఎందుకు ఐదు సంవత్సరాల నుంచి ప్రశ్న ప్రశ్నించకుండా ప్రశ్నించే వ్యక్తి గొంతుకై pawan kalyan గారు లెటర్లు సంధిస్తున్నప్పుడు అందరూ ప్రశంసిస్తుంటే మీరెందుకని చూస్తూ ఉండిపోయారని నారాయణమూర్తి గారని ప్రజలు ప్రశంసిస్తున్నారు. ప్రజలు ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని. ఎందుకంటే చైతన్యవంతమైన మీరే ఎందుకు, ఎవరి కోసం, మీ వెనక ఎవరున్నారు? దిల్ రాజు ఉన్నారా, లేకపోతే దగ్గుబాటి సురేష్ ఉన్నారా, సునీల్ నారంగ్ ఉన్నారా? ఎందుకు కార్పొరేట్ వ్యక్తులకి మీరు సపోర్ట్గా మాట్లాడుతున్నారని చెప్పేసి సాక్షాత్తు నట్టి కుమార్ లాంటి దర్శకులు కూడా R Narayana Murthy గారిని ప్రశంసిస్తున్నారు. అన్ని ఛానళ్ళు ఇదే కనపడుతుంది. మరి R Narayana Murthy గారు స్పందించాలా? ఎప్పుడు కూడా ఒక మాట గద్దర్ని కావచ్చు, R Narayana Murthy గారు లాంటి వాళ్ళని విప్లవ భావాలు ఉన్న వ్యక్తుల్ని pawan kalyan గారు అప్రిషియేట్ చేస్తారు. అదే సమయంలో మీరు కొంతమంది సపోర్ట్ చేస్తుగా R Narayana Murthy గారిని మాట్లాడిన మాటలు అనేది ఎవరు కూడా జీర్ణించుకోవట్లా. ఈరోజు దేశవ్యాప్తంగా pawan kalyan గారు చేసిన స్టెప్ వల్ల పేదవాడికి వాడు ఐదు వందల రూపాయల టికెట్ నుంచి టికెట్ రేట్లు తగ్గే తగ్గే అవకాశం ఉంది. పాప్కార్న్ బయట యాభై రూపాయలు అమ్మే పాప్కార్న్ మీరు మూడు వందలు అమ్ముతుంటే వాళ్ళు సినిమా ఫ్యామిలీ అంతా వచ్చి పదివేల రూపాయలు అంటే ఎట్లా పేద మధ్యతరగతి ప్రజలు సినిమాలు ఎలా చూడాలి?
కాబట్టి దానికోసం ప్రశ్న ప్రశ్నిస్తున్నాడు తప్పితే pawan kalyan అనే వ్యక్తి తన సినిమాలు వేరే ఆదాయం లేదు, వ్యాపారాలు లేవు, మిగతా వాళ్ళు లేక ఓన్లీ సినిమాలు తీస్తే మూడు సినిమాలు డబ్బులు వస్తే రాజకీయ పార్టీ నడుపుతున్నాడు. లేకపోతే అప్పుడప్పుడు ఏదో గుడులు గుడులు కావచ్చు, బడులు కావచ్చు, ఆట స్థలాలు కావచ్చు, కరోనా టైంలో ఎంత చేశాడు, ఆ రాష్ట్రాలకి ఈ రాష్ట్రాలకి ఎంత చేశాడో తెలుసు. అదే సమయంలో తన బిడ్డల డిపాజిట్లు కూడా ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కరిగించి కౌలు రైతులకు ఇచ్చాడు. తర్వాత భవన కార్మికులకి సహాయం చేశాడు, మత్స్యకారులకు సహాయం చేశాడు. ఎవరికి సహాయం చేయలేదు చెప్పండి R Narayana Murthy గారు. అటువంటి సేవ చేసే వ్యక్తికి మీరు అలా మాట్లాడడం తగదనేది అందరూ చెప్తున్నారు. కాబట్టి ఎవరో ప్రాపకం కోసం R Narayana Murthy గారు మాట్లాడకూడదు. సామాజిక చైతన్యవంతులైన మీరే ఇలా మాట్లాడుతూ ఎంతవరకు సమంజసం అనేది విమర్శనవాదులు కూడా ప్రశ్నలు సంధిస్తున్నారు. మరి ఆ ప్రశ్నలకు R Narayana Murthy గారే సమాధానం చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.